అన్నా
వన్ పర్సెంట్ పట్టుకొచ్చారు, ఆరేడు శాతం పెంచినట్టు కూడా. ఎన్నికల రాష్ట్రం ఇక్కడ
రేవంత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏమంటే, కాగితం ఇస్తా బ్రదర్, నువ్వు జర పంపి ఆయనకు. ఇది పార్లమెంటులో వీళ్ళ కాంగ్రెస్ ఎంపీ ఒక ఆయన అడిగితే మొన్న ఎక్కువ రోజులు కూడా కాదు, ఏప్రిల్ మార్చ్ ముప్పై ఒకటి నాడు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తరం ప్రత్యుత్తరం జవాబు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఏంది అప్పుల విషయంలో అంటే పైనుంచి కిందికి ఇరవై నాలుగో ర్యాంకులో ఉంది, అంటే చాలా మంచిగా ఉంది. మనకంటే ఇరవై మూడు రాష్ట్రాలు ఎక్కువ అప్పులు చేసినాయి. మరి ఆ ఇరవై మూడు మంది ముఖ్యమంత్రులు ఏం మొత్తుకోవాలి రోజు? మనకంటే ఎక్కువ అప్పులు చేసిన వాళ్ళు, మనకంటే ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడాలి మరి ఈయన ఇట్లా మాట్లాడితే? కాబట్టి చేతగాని ముఖ్యమంత్రి తప్పించుకునే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు అని ప్రజలు కూడా గ్రహించాలని మేము కోరుతాం.
ktr గారు, ఇప్పుడు జనం ముందుకు వచ్చి ఇప్పుడు ఎంప్లాయీస్ సమాధానం చెప్పాలి. అసలు పన్నులు పెంచాలా లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు తగ్గించాలా, మీరే చెప్పండి.
మేము ఒకటే చెప్తున్నాం బ్రదర్, మరి ఇవన్నీ హామీలు ఇచ్చే ముందు చేయాలి ఆలోచనలు. ఆ రోజు ఏమన్నారు ఇదే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అన్నాడు, మీకు మరి ఇన్ని హామీలు ఇస్తున్నారు, అడ్డగోలు మాటలు చెప్తున్నారు, ఎట్లా చేస్తారు అని అడిగితే మాకు చాలా తెలివి ఉంది, మా పార్టీకి నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంది, దేశంలోనే ధనిక రాష్ట్రం తెలంగాణ, కాబట్టి ఉద్యోగులే చేస్తాం, పేదవాళ్ళే చేస్తాం, అన్నీ చేస్తాం, సబ్కే లియే సబ్ కుచ్ కరెంగే, అందరికీ అన్నీ. ఇప్పుడు మాత్రం ఏది కాదు మాతోని మొత్తం చేతులు ఎత్తేసి పారిపోతాం అంటున్నారు. ఈ దివాలా, అందుకే అంటున్నాను నేను, బ్యాంక్రప్ట్ అయింది, దివాలా తీసింది రాష్ట్రం కాదు, దివాలా తీసింది ముఖ్యమంత్రి, మంత్రుల బుర్రలు, కాంగ్రెస్ పార్టీ దిమాగ్.
ఇవాళ ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆర్టీసీ యూనియన్ స్ట్రైక్ వెళ్తున్నారు. దీనికి మీ పార్టీ మద్దతు ఇస్తుంది?
బాధ్యత గల్ల ప్రతిపక్షంగా మేమైతే ఎవరు సమ్మె చేయాలని కోరుకోం, ఎందుకంటే అది పద్ధతి కాదు. మేము బాధ్యత గల ప్రతిపక్షాలు, బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము ఉద్యోగులు సమ్మె చేయాలని కోరుకోము, ఆర్టీసీ సోదరులు కూడా సమ్మె చేయాలని కోరుకోము. ప్రభుత్వాన్ని మేము ప్రార్థించేది, విజ్ఞప్తి చేసేది, డిమాండ్ చేసేది కూడా ఏమంటే, ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఇచ్చిన హామీ నెరవేర్చండి. మీరు ఆర్టీసీ ఉద్యోగులకు హామీ ఇచ్చినారు, ప్రభుత్వ ఉద్యోగులకు హామీ ఇచ్చారు, నెరవేర్చండి. వాళ్ళకి ఇచ్చిన హామీ నిలబెట్టమని అడిగి వాళ్ళు ఇవాళ మీరు హామీ ఉల్లంఘిస్తే వాళ్ళు సమ్మెకి పోయే ఒక అనివార్య పరిస్థితి వస్తే దానికి వాళ్ళు నిందిస్తే ఎట్లా? అందుకే సమ్మెకు పూర్తి స్థాయిలో పోకూడదనే మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ముందుకొచ్చి పరిష్కరించాలని కోరుతున్నాం. ప్రభుత్వం పరిష్కరించకపోతే ఏం చేయాలో మరి తర్వాత మా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
ktr గారు, మీరు తప్పుకో తప్పుకో అంటున్నారు. తప్పుకొని ఏంటి రాజకీయ అస్థిరతకు దారి దారి తీస్తుందా?
ఇప్పుడు బాగా స్థిరంగా ఉందా రాజకీయం? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏది స్థిరంగా ఉంది బ్రదర్? ఆయన కుర్చీ కూడా స్థిరంగా లేదు నిజంగా చెప్పాలంటే. అందుకే నలభై మూడు సార్లు ఢిల్లీకి ఎక్కే విమానం, దిగే విమానం. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఏ మనిషి కూడా ఈ రాష్ట్రంలో ప్రస్తుతం సంతోషంగా లేడు. పోనీ రేవంత్ రెడ్డి అయినా సంతోషంగా ఉన్నాడు అంటే నిన్న ఆయన ఫ్రస్ట్రేషన్ అంటే మాకు కూడా డౌట్ వస్తుంది. ఆయన నిజంగా ఆయనలో ఒక అపరిచితుడు ఉన్నాడు. నేను అసెంబ్లీలో కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఒక రాము ఉన్నాడు, ఒక రెమో ఉన్నాడు. ఒకడు అట్లా మాట్లాడతాడు, ఒకడు ఇట్లా మాట్లాడతాడు. ఒకడేమో అప్పు ఉడతలేదు అంటాడు, ఇంకోటేమో లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసిండు, నెలకు పదివేల కోట్లు అప్పు చేస్తున్నాడు. అందుకే ఎవరు కరెక్టో మాకు అర్థమవుతలేదు. మరి ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పని చేయబట్టి నిన్న ఆయన మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది.
పేపర్లో చూస్తే కానీ తెలియలేదట ఆయనకు సమరం డిక్లేర్ చేసిర్రు అని. ఉద్యోగులు యుద్ధం ప్రకటించిన అనేది పేపర్ చూసేదాకా ముఖ్యమంత్రికి తెలియలేదట. మరి పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రికి ఆయన కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అసంతృప్తి తెలియదా? లేకపోతే ఆయన కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు మర్చిపోయిందా? ప్రభుత్వ ఉద్యోగుల సమ్మె విషయం కానీ వాళ్ళు చేసే పోరాటం విషయం కానీ పేపర్ చదివితే కానీ తెలియని వ్యక్తికి ముఖ్యమంత్రిగా ఉండే అర్హత ఉందా? నేను అందుకే అడుగుతా ఉన్నా. Thank you.
Tummala Nageswararao గారు ఉచితాలు వద్దని అంటున్నారు.
ఎన్నికలకు ముందు సరిగ్గా రెండు వేల ఇరవై రెండు తుమ్మల నాగేశ్వరరావు గారు అడగాల్సింది ప్రజలనో ప్రతిపక్షాలనో కాదు, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్లో కిసాన్ డిక్లరేషన్ పేరిట ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నాం మేము. ఒకవేళ రాహుల్ గాంధీ చెప్పిన మాట తప్పు, రాహుల్ గాంధీకి రాజకీయం చేత కాదు, రాహుల్ గాంధీ ప్రజలను మోసం చేయడానికి ఇవన్నీ చెప్పిండు అనుకుంటే తుమ్మల నాగేశ్వరరావు గారు తేల్చుకోవాల్సింది రాష్ట్ర వ్యవసాయ మంత్రి గారు, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారితో తప్ప మాతో కాదు. Thank you. Yes sir.
Tomorrow, the government of India has called for civil defense exercises. So have you already asked your party or you will be asking your party leaders and workers to volunteer to be part of it?
Well, so far, so far it has not come to our notice, sir, but if there is a process in which civilians can participate, we certainly should. See, as a country, as a country, we believe our security is paramount. Without a question when it comes to a calamity, without a question when it comes to national safety, I think it's important that all of us participate, cutting across party lines. It has not come to my notice, but if that is the case and if people have, want to participate, I think they should. They should be encouraged. Thank you. నాకేం తెలుసన్నా?